ఇక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో చూసే ముందుగా పొలిటికల్ బిగ్ బ్రేకింగ్ ఒకటి వస్తోంది. 8 సీట్లు లెక్కకు మించిన ఆశావహులు, 10 జన్పద్ దీన్ని ఎలా డీల్ చేస్తుంది? పార్లమెంట్ టికెట్ల విషయంలో బీసీ డిమాండ్ తెరపైకొచ్చింది. ఈ అసమ్మతికి అసలు ఎలా చెక్ పెట్టబోతున్నారు? వలస నేతలకు గేట్లు తీస్తే అసలు నేతలకు పెను ప్రమాదం పొంచుందా? ఈ మూడు అంశాలపైనే అప్డేట్స్ తో ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా, అలాగే హైదరాబాద్ నుంచి సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్, వలస నేతల అప్డేట్ తో సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందు ఢిల్లీ నుంచి అప్డేట్స్ తెలుసుకుందాం. ఫస్ట్ మహాత్మా, మీరు చెప్పండి. మా ప్రతినిధి నుంచి సమాచారం తీసుకునే ముందుగా సాయంత్రం కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతోంది. తెలంగాణలో పెండింగ్ లో ఉన్న 8 లోక్సభ స్థానాలపై చర్చ జరగబోతోంది. ఆదిలాబాద్, వరంగల్, మెదక్, నిజామాబాద్, ఖమ్మం, హైదరాబాద్, కరీంనగర్, భువనగిరి సీట్లపై కసరత్తు జరుగుతోంది. పార్టీకి తలనొప్పిగా మారాయి భువనగిరి, ఖమ్మం స్థానాలు. ఖమ్మం టికెట్ రేసులో మంత్రి పొంగులేటి సోదరుడు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని, భువనగిరి నుంచి టికెట్ ఆశిస్తున్న కోమటిరెడ్డి లక్ష్మి, చామల కిరణ్, వరంగల్ టికెట్ రేసులో దొమ్మాటి సాంబయ్య, డాక్టర్ పరమేశ్వర్, నిజామాబాద్ రేసులో జీవన్ రెడ్డి, మెదక్లో నీలం మధు, కరీంనగర్ రేసులో ప్రవీణ్ రెడ్డి, తీన్మార్ మల్లన్న ఉన్నారు. ఈ పెండింగ్ లో ఉన్న 8 లోక్సభ స్థానాలు ఎవరికి కేటాయించబడుతున్నాయి? దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి? ఫైనల్ గా టికెట్ ఎవరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఈరోజు సాయంత్రం జరిగే కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంటారు. ఇందుకు సంబంధించిన ప్రాథమిక స్థాయి కసరత్తు రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. పీసీసీ నాయకత్వము, అలాగే తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వీరంతా కలిసి కూర్చుని ఒక ప్రాథమిక స్థాయిలో ఈ 8 స్థానాలకు అభ్యర్థులుగా ఎవరుంటే బాగుంటుంది అన్న ఒక జాబితాను తయారు చేసి వడపోసి సిద్ధం చేసి పెట్టారు. ఆ జాబితాను తీసుకుని ఈ సాయంత్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే పీసీసీ అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటుగా deputy CM Mallu Bhatti Vikramarka, central election committee సభ్యులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరంతా సాయంత్రానికి ఢిల్లీ చేరుకుంటారు. 6 గంటల తర్వాత ఈ భేటీ ప్రారంభమవుతుంది. అందులో ఈ 8 స్థానాల అభ్యర్థుల్ని ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా 405 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి ప్రచార పర్వంలో అడ్వాంటేజ్ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ మొత్తం మీద కలిపి ఇప్పటిదాకా 200 మంది అభ్యర్థులు కూడా కాలేదు. అలాగే తెలంగాణలోనూ చూసుకుంటే రెండు ప్రధాన రాజకీయ పార్టీలు బీజేపీ 17కు 17 మందిని అభ్యర్థుల్ని ప్రకటించింది. బీఆర్ఎస్ కూడా అన్ని స్థానాలకు దాదాపు అభ్యర్థుల్ని ప్రకటించిన నేపథ్యంలో ఇంకా కాంగ్రెస్ మాత్రమే మిగిలింది. అందుకనే ఆయా స్థానాల విషయంలో కూలంకషంగా చర్చ చేస్తున్నారు, సామాజిక సమీకరణాలను పరిశీలిస్తున్నారు. ఉదాహరణకు రాష్ట్రంలో ఎస్సీ నియోజకవర్గాలు 3 ఉన్నాయి. సాధారణంగా ఏ పార్టీ అయినా సరే 2 మాదిగ సామాజిక వర్గానికి, 1 మాల సామాజిక వర్గానికి ఇస్తూ వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పటికే నాగర్ కర్నూలు అలాగే పెద్దపల్లి ఈ 2 నియోజకవర్గాలు మాల సామాజిక వర్గానికి కేటాయించిన నేపథ్యంలో మిగిలిన వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని మాదిగ సామాజిక వర్గానికి కేటాయించక తప్పని పరిస్థితి. ఈ పరిస్థితులు అక్కడ మాదిగ వర్గం నుంచి ఉన్న నేతలు ఎవరు ఏంటి అన్నది చూసినప్పుడు సాంబయ్య పేరు, డాక్టర్ పరమేశ్వర్ పేరు, వీళ్ళిద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరిలో ఒకరిని ఖరారు చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా ఏఐసిసి వర్గాల నుంచి అందుతున్న సమాచారం. The same way ST reserved స్థానాల్లో చూసినా సరే ఎస్టీలో తెలంగాణలో అటు ఆదివాసీలు ఇటు బంజారాలు ఇద్దరిని కూడా అకామిడేట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఉన్నవే 2 నియోజకవర్గాలు, ఒకటి ఆదిలాబాద్, ఒకటి మహబూబాబాద్. మహబూబాబాద్ నుంచి కాంగ్రెస్ ఇప్పటికే బలరాం నాయక్ బంజారా సామాజిక వర్గం నుంచి అభ్యర్థిని ప్రకటించింది కాబట్టి ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన నేతనే చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా ఆత్రం సుగుణ పేరు వినిపిస్తుంది. ఇంకా మరికొందరు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇటు బీజేపీలో సిట్టింగ్గా ఉండి టికెట్ అందుకోలేకపోయిన సోయం బాపురావు సైతం అటు కాంగ్రెస్ నేతలతో టచ్లో ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. మరి కాంగ్రెస్ ఫైనల్గా ఎవరిని డిసైడ్ చేస్తుందని చూడాలి. రిజర్వ్ నియోజకవర్గాలను పక్కన పెడితే అధిష్టానానికి అటు రాష్ట్ర నాయకత్వానికి తలనొప్పిగా మారిన 2 నియోజకవర్గాల్లో ఖమ్మం, భువనగిరి ఒకటి. ఖమ్మం నుంచి టికెట్ ఆశిస్తున్న వారిలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని ఉన్నారు. ఆమె తో పాటుగా అదే నియోజకవర్గం అంటే ఖమ్మం జిల్లాకే చెందిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి కూడా అక్కడి నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఇందులో మల్లు కుటుంబం నుంచి ఇద్దరు అన్నదమ్ములకి, అంటే ఆయన మా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఆల్రెడీ ఉండగా మల్లు రవి నాగర్ కర్నూలు నుంచి టికెట్ పొందారు. ఇటు ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నారు. అంటే ఆ కుటుంబం నుంచి 2 పదవులు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మూడో వ్యక్తి అయిన నందినికి టికెట్ ఇస్తారా లేదా అన్నది ఇక్కడ ఒకటి చర్చనీయాంశంగా మారింది. అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడికి ఇప్పించుకోవాలన్న ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు కాబట్టి ఆ ఇద్దరిలో ఎవరికి ఇస్తారు అన్నది అధిష్టానం నిర్ణయించాల్సి ఉంది. అలాగే భువనగిరి నియోజకవర్గం, అక్కడి నుంచి పీసీసీలో కీలక నేత చామల కిరణ్ కుమార్ రెడ్డి గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి సైతం ఆయన అభ్యర్థిత్వానికే మద్దతు చూపుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. కానీ అక్కడ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి కూడా రేసులో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ లక్ష్మి కోసం రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగాను తెలుస్తోంది. సో ఆ సామాజిక సమీకరణాల ప్రకారం చూసుకుంటే అక్కడ బీజేపీ అలాగే బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా బీసీ వర్గానికే టికెట్ ఇచ్చాయి కాబట్టి మరి ఇద్దరిని కాదని బీసీలో ఇంకెవరికైనా ఇస్తారా, లేదు అంటే ఇటు లక్ష్మి లేదంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరిలో ఎవరికి ఖరారు చేస్తారన్న అది పూర్తిగా ఏఐసిసి మీదనే ఆధారపడింది. ఇవే మెయిన్ కీలకంగా మారినాయి. మిగతా నియోజకవర్గాలకైతే మెదక్ నుంచి అయినా లేకపోతే అటు మెదక్ నుంచి నీలం మధు పేరు వినిపిస్తుంది, కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి. ఎందుకంటే ప్రవీణ్ రెడ్డి తన నియోజకవర్గాన్ని రాష్ట్ర అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో త్యాగం చేయాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎంపీకి ఆయనకు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది కాబట్టి ఆయన పేరు వినిపిస్తుంది. లేదు అక్కడ బండి సంజయ్ బీసీ వర్గానికి చెందిన నేత ఉన్నారు కాబట్టి తీన్మార్ మల్లన్న పేరు కూడా అక్కడి నుంచి వినిపిస్తుంది.
Right, thank you Mahatma.